అందరికీ నమస్కారం. ఐబీపీఎస్ గ్రామీణ బ్యాంకులలో ఉన్న cashier, officer, manager, senior manager పోస్టులకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే మనం ఈ వీడియో ద్వారా చూద్దాం. ఇక్కడ చూస్తే మనం మొత్తం scale one, scale two, scale three, అలాగే Office Assistants. Office Assistants అంటే క్యాషియర్స్ అని అంటాం, లేదా కస్టమర్ సర్వీస్ అసోసియేట్ అని కూడా అంటాం. సో వీటికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. అసలు ఎన్ని పోస్టులు ఉన్నాయి, మన తెలుగు స్టేట్స్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, వాటికి ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, అలాగే ఎక్కడ అప్లై చేయాలి, అప్లికేషన్ డేట్స్ ఎప్పటి వరకు లాస్ట్ ఉన్నాయి, వాటికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే మనం ఈ వీడియో ద్వారా చూద్దాం. రిజిస్ట్రేషన్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఇరవై ఒకటి సెప్టెంబర్ వరకు లాస్ట్ డేట్ అయితే ఉన్నది. ఈ నాలుగు రకాల నోటిఫికేషన్స్కి ఇరవై ఒకటో తేదీ లాస్ట్ డేట్ అన్నమాట. సేమ్ పేమెంట్ కూడా ఒకటో తేదీ నుంచి ఇరవై ఒకటి సెప్టెంబర్ వరకు అయితే లాస్ట్ డేట్ అన్నది. ఒకవేళ ఎడిట్స్ కానీ ఏమైనా చేయాలనుకున్నా కూడా రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత చేసుకోవచ్చు. ప్రీ ఎగ్జామ్ ట్రైనింగ్ అని నవంబర్లో అయితే కండక్ట్ చేస్తారు. ఇది అందరికీ కాదు, ఓన్లీ స్పెసిఫైడ్ పర్సన్స్కి అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. వన్స్ మనం ఈ డేట్లో అప్లై చేసుకున్న తర్వాత మనకు ఆన్లైన్ ఎగ్జామ్ అంటే ప్రిలిమినరీకి సంబంధించిన కాల్ లెటర్స్ అయితే నవంబర్ లేదా డిసెంబర్లో అయితే రావడం జరుగుతుంది. ప్రిలిమినరీ ఎగ్జామ్ నవంబర్ లేదా డిసెంబర్లో ఉంటుంది. వీటి రిజల్ట్స్ డిసెంబర్ లేదా జనవరిలో వస్తాయి. తర్వాత మెయిన్స్ ఎగ్జామ్కి సంబంధించిన కాల్ లెటర్స్ అయితే డిసెంబర్ లేదా జనవరిలో వస్తాయి. వీళ్ళ ఎగ్జామ్ డిసెంబర్ లేదా ఫిబ్రవరిలో అయితే ఉండడం జరుగుతుంది. ఇక ఈ మెయిన్ ఎగ్జామ్ ఏదైతే ఉందో వాటి రిజల్ట్ జనవరి ట్వంటీ ట్వంటీ సిక్స్లో అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. వీటి తర్వాత scale one, scale two, scale three ఈ మూడింటికైతే ఇంటర్వ్యూ ఉంటుంది. ఈ ఇంటర్వ్యూకి సంబంధించిన కాల్ లెటర్స్ కూడా ఈ జనవరి ఫిబ్రవరిలో వస్తాయి. టోటల్గా ఫైనల్ ప్రొవిజనల్ అలాట్మెంట్ అనేది ఫిబ్రవరి లేదా మార్చిలో జరుగుతుంది. అయితే ఈ ప్రతి పోస్ట్కి మన తెలుగు స్టేట్స్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి కేటగిరీ వైజ్గా కూడా నేను చెప్తా. అలాగే ఏజ్ లిమిట్ ఏంటిది, ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటిది, అవన్నీ డీటెయిల్స్ కూడా మనం ఈ వీడియోలో అయితే చూద్దాం. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఎలిజిబిలిటీ క్రైటీరియా చూస్తే మనం ఈ జాబ్కి అప్లై చేయాలంటే ఖచ్చితంగా మనం సిటిజన్ ఆఫ్ ఇండియా అయి ఉండాలి, లేదా నేపాల్, భూటాన్ వాళ్ళు కూడా అప్లై చేయొచ్చు. ఇది ఫస్ట్ కండిషన్.
గ్రూప్ బి అంటే ఆఫీస్ అసిస్టెంట్ జాబ్స్కి ఏజ్ లిమిట్ అనేది పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు ఇరవై ఎనిమిది సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళు అయి ఉండాలి. గ్రూప్ ఏ పోస్టులకి గ్రూప్ ఏ అంటే స్కేల్ వన్, స్కేల్ టూ అలాగే స్కేల్ త్రీ, ఈ మూడు రకాల పోస్టులకి ఏజ్ లిమిట్ చూసుకున్నట్టయితే స్కేల్ వన్కి పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాలు, స్కేల్ టూకి ఇరవై ఒకటి నుంచి ముప్పై రెండు సంవత్సరాలు, స్కేల్ త్రీకి ఇరవై ఒకటి నుంచి నలభై సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ ఉంటారు. అలాగే కేటగిరీని బట్టి ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు మీరు. ఆ పైన ఉన్న దానికి అదనంగా ఎస్సీ ఎస్టీ కేటగిరీ వాళ్ళైతే ఫైవ్ ఇయర్స్ వరకు ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. ఓబీసీ నాన్ క్రీమీ లేయర్ అయితే three years, bench mark disabilities ఉన్నవారైతే ten years వరకు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఇదే కాకుండా స్కేల్ టు స్కేల్ త్రీ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధిత విభాగంలో ఎక్స్పీరియన్స్ కూడా అడుగుతారు. మీకు చూపిస్తా చూడండి. ఇక్కడ educational qualification and post qualification experience మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఆఫీస్ అసిస్టెంట్స్కి ఎటువంటి ఎక్స్పీరియన్స్ అయితే అవసరం లేదు. కానీ స్కేల్ వన్కి కూడా ఎలాంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు, జస్ట్ డిగ్రీ ఉంటే సరిపోతుంది. Any degree is okay. Scale టూకి తీసుకున్నట్టయితే మనం దీన్ని జనరల్ బ్యాంకింగ్ ఆఫీసర్ అని కూడా అంటాం. ఏదైనా ఒక బ్యాంక్లో కానీ లేదా ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్లో టూ ఇయర్స్ ఆఫీసర్గా చేసిన వాళ్ళు ఈ జాబ్కి అయితే అప్లై చేయాల్సి ఉంటుంది. అదే స్కేల్ త్రీ తీసుకున్నట్టయితే ఈ స్కేల్ టూలోనే స్పెషలిస్ట్ ఆఫీసర్స్ అని, IT officers అని ఇలా వివిధ రకాలుగా ఉంటాయి. సో వాటి ప్రతిదానికి కూడా రిలేటివ్ ఫీల్డ్లో ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. Scale three senior manager post తీసుకున్నట్టయితే ఫైవ్ ఇయర్స్ ఏదైనా బ్యాంక్లో కానీ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్లో కానీ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేకుండా మనం ఆఫీసర్ స్కేల్ వన్ అలాగే ఈ ఆఫీస్ అసిస్టెంట్స్ పోస్ట్స్ అయితే మనం అప్లై చేసుకోవడానికి ఉంటుంది. ఇక్కడ ఇంకొకటి మనం అబ్జర్వ్ చేయాలి, క్రెడిట్ హిస్టరీ తీసుకున్నట్టయితే ఎవరైతే ఈ జాబ్స్కి అప్లై చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళ క్రెడిట్ హిస్టరీ అనేది ఖచ్చితంగా బాగుండాలి. ఎందుకంటే అప్లై చేసేది బ్యాంక్స్ కాబట్టి బ్యాంక్స్ ఖచ్చితంగా క్రెడిట్ స్కోర్ అయితే చూస్తాయి. వాళ్ళు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అప్పుడు కూడా సిబిల్ తీసుకుని రమ్మంటారు. సో ఎవరైతే క్రెడిట్ హిస్టరీ బాగాలేదో వాళ్ళు ఒకసారి ఆలోచించాల్సిన విషయం ఇది. ఇక్కడ అప్లికేషన్ ఫీ తీసుకున్నట్టయితే ఆఫీస్ అసిస్టెంట్స్కి అయితే S C, S T, P W B D, E S M, D E S M క్యాండిడేట్స్కి నూట డెబ్బై ఐదు రూపాయలుగా ఉంది. అలాగే మిగతా వాళ్ళందరికీ కూడా ఎనిమిది వందల యాభై రూపాయలు ఉన్నది. సేమ్ ఇదే ఇక్కడ కూడా అప్లికేబుల్ అవుతుంది ఆఫీసర్స్కి. ఇక ఎగ్జామినేషన్ ప్యాటర్న్ తీసుకున్నట్టయితే ప్రిలిమినరీ అనేది ఆఫీస్ అసిస్టెంట్స్కి రీజనింగ్ అలాగే న్యూమరిక్ ఎబిలిటీ అని చెప్పి రెండు సెక్షన్స్ ఉంటాయి. ఇది ప్రిలిమినరీ లెవెల్. ఫార్టీ క్వశ్చన్స్కి ఫార్టీ మార్క్స్. ఇక్కడ డ్యూరేషన్ చూడొచ్చు. ఈ ఫార్టీ క్వశ్చన్స్ అనేటివి ట్వంటీ ఫైవ్ మినిట్స్లో అటెంప్ట్ చేయాల్సి ఉంటుంది. న్యూమరికల్ ఎబిలిటీ కూడా ఫార్టీ క్వశ్చన్స్కి ఫార్టీ మార్క్స్ ఉంటాయి, ట్వంటీ మినిట్స్లో అయితే అటెంప్ట్ చేయాల్సి ఉంటుంది. టోటల్గా ఎనభై క్వశ్చన్లకి ఎనభై మార్కులు అయితే అలాట్ చేయాల్సి ఉంటుంది. సో దీన్ని బట్టి వాళ్ళు నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ వచ్చిన దాన్ని బట్టి, ఎగ్జామ్ డిఫికల్టీని బట్టి కట్ ఆఫ్ అయితే డిసైడ్ చేస్తారు. ఆ కట్ ఆఫ్ క్లియర్ చేసిన వాళ్ళని మెయిన్స్ ఎగ్జామ్కి అయితే పిలుస్తారు. సేమ్ స్కేల్ వన్కి కూడా reasoning, quantitative aptitude, same number of questions and marks కూడా సేమ్ ఉంటాయి. డ్యూరేషన్ కూడా ఇండివిజువల్ టైం సెక్షన్ అయితే ఉంటుంది. దీనిలో ఎవరైతే క్లియర్ క్లియర్ చేస్తారో, ఇప్పుడు మనం క్లర్క్కి అలాగే దీనికి తీసుకున్నట్టయితే లెవెల్ ఆఫ్ డిఫికల్టీ కొంచెం ఇక్కడ ఇంప్రూవ్ అవుతుంది. కొంచెం హార్డ్ క్వశ్చన్స్ అయితే ఇక్కడ వస్తాయి. ఎవరైతే ప్రిలిమినరీ ఎగ్జామ్ క్లియర్ చేస్తారో ఇక్కడ చూడొచ్చు, మెయిన్స్ ఎగ్జామ్ ఈ విధంగా ఉంటుంది. Reasoning, computer aptitude, computer knowledge, general awareness, ఇక్కడ ఇంగ్లీష్ లాంగ్వేజ్ లేదా హిందీ లాంగ్వేజ్ ఏదో ఒకటి చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే న్యూమరికల్ ఎబిలిటీ, వీటన్నిటికీ కూడా సెక్షనల్ టైమింగ్ అయితే ఉంటుంది. ఈ టైం లోపలనే మనం అటెంప్ట్ చేయాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ఎగ్జామ్ పేపర్ స్టార్ట్ చేయగానే రీజనింగ్ వచ్చిందనుకోండి, థర్టీ మినిట్స్ లోపలనే ఈ ఫార్టీ క్వశ్చన్స్ అయితే అటెంప్ట్ చేయాలి. లేదంటే ఈ టైం అయిపోయి నెక్స్ట్ సెక్షన్కి వెళ్ళిపోతుంది. అది ఇది దృష్టిలో పెట్టుకోవాలి. ఇక్కడ ఇంకొకటి అబ్జర్వ్ చేయాలి, రీజనింగ్ నలభై క్వశ్చన్లకి యాభై మార్కులు ఉన్నాయి. అలాగే న్యూమరికల్ ఎబిలిటీకి కూడా నలభై క్వశ్చన్లకి యాభై మార్కులు అయితే ఉన్నాయి. అంటే ప్రతి క్వశ్చన్కి one point two five marks అయితే ఇక్కడ రావడం జరుగుతుంది. ఇంకొకటి ఇక్కడ కంప్యూటర్ నాలెడ్జ్ తీసుకున్నట్టయితే ఫార్టీ క్వశ్చన్స్కి ట్వంటీ మార్క్స్ ఉన్నాయి. అంటే ప్రతి క్వశ్చన్కి జస్ట్ పాయింట్ ఫైవ్ మార్క్స్ మాత్రమే ఉన్నాయి. దీన్ని బట్టి మనం ప్లాన్ చేసుకొని రాయాల్సి ఉంటుంది ఎగ్జామ్. సేమ్ ఆఫీసర్ స్కేల్ వన్కి కూడా సేమ్ అలాగే ఉంటుంది. ఇక్కడ దీంతో క్లర్క్ దాంతో కంపేర్ చేస్తే లెవెల్ ఆఫ్ డిఫికల్టీ కొంచెం ఎక్కువ ఉంటుంది. ఇక స్కేల్ టు స్కేల్ త్రీ తీసుకున్నట్టయితే దానికి జస్ట్ సింగిల్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు, స్కేల్ టూకి జస్ట్ సింగిల్ ఎగ్జామ్, దీనికి ప్రిలిమినరీ అనేది ఏమి ఉండదు, జస్ట్ సింగిల్ ఎగ్జామ్ ఉంటుంది. ఇక్కడ ఒక చిన్న మార్పు ఏంటిదంటే అక్కడ మనం జనరల్ అవేర్నెస్ అని ఉంటుంది, ఇక్కడ ఫైనాన్షియల్ అవేర్నెస్ అనేది ఒకటి ఉంటుంది. అంటే ఇక్కడ కరెంట్ అఫైర్స్ కాకుండా స్టాటిక్ పోర్షన్కి ఎక్కువగా వెయిటేజ్ అనేది ఉంటుంది. సేమ్ ఇక్కడ కూడా రీజనింగ్కి నలభై క్వశ్చన్లకి యాభై మార్కులు, న్యూమరికల్ ఇక్కడ క్వాంటిటేటివ్ ఆప్టిట్యూడ్ అండ్ డేటా ఇంటర్ప్రిటేషన్కి కూడా నలభై క్వశ్చన్లకి యాభై మార్కులు అయితే అలొకేట్ చేయబడి ఉంటాయి.
ఇక్కడ స్కేల్ త్రీకి కూడా సేమ్. ఇక్కడ స్కేల్ వన్తో కంపేర్ స్కేల్ వన్ స్కేల్ టూతో కంపేర్ చేస్తే ఇక్కడ లెవెల్ ఆఫ్ డిఫికల్టీ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. అలాగే నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుంది. ప్రిలిమ్స్లో, మెయిన్స్లో మనం అటెంప్ట్ చేసే ప్రతి క్వశ్చన్ ఒకవేళ రాంగ్ అయితే పాయింట్ టూ ఫైవ్ మార్క్స్ వరకు అయితే పోవడం జరుగుతుంది. ఇది ఎక్కడ అప్లై చేయాలి ఎగ్జామ్స్ కంటే నేను మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీరు దాన్ని ఓపెన్ చేసి అప్లై చేసుకోవచ్చు. ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేటివి మన తెలుగు స్టేట్స్లో చాలానే ఉంటాయి. పోస్ట్స్ ఒకసారి చూసుకున్నట్టయితే ఇక్కడ చూడండి, మీరు చూపిస్తా ఏ కేటగిరీలో ఎన్ని పోస్ట్స్ ఉన్నాయనేది ఇక్కడ చూడొచ్చు మీరు. ఇది ఆఫీస్ అసిస్టెంట్కు సంబంధించినటువంటి పోస్టులు. ఆంధ్రప్రదేశ్లో తీసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకులో ఎస్సీ కేటగిరీకి ఇరవై మూడు, ఎస్టీ కేటగిరీ పదకొండు, ఓబీసీ నాని క్రిమి లేయర్కి నలభై ఒకటి, ఈడబ్ల్యూఎస్ ఎకనామిక్ వీకర్ సెక్షన్కి పదిహేను, జనరల్ కేటగిరీలో అరవై, మొత్తం కలిపి నూట యాభై పోస్టులు అయితే ఉన్నాయి. తెలంగాణలో తీసుకున్నట్టయితే ఇక్కడ మీరు చూడొచ్చు, తెలంగాణ గ్రామీణ బ్యాంకులో టోటల్గా నాలుగు వందల యాభై పోస్టులు అయితే వాళ్ళు రిలీజ్ చేశారు. అదే స్కేల్ వన్కి తీసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ ఇంకేమీ నోటిఫై చేయలేదు, అంటే జీరో పోస్ట్స్ ఉన్నాయి. అదే మనం ఇక్కడ తెలంగాణలో తీసుకున్నట్టయితే రెండు వందల ఇరవై ఐదు పోస్టులు అయితే ఉన్నాయి. స్కేల్ టూకి తీసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకులో ఎటువంటి పోస్టులు అయితే లేవు. అదే తెలంగాణ గ్రామీణ బ్యాంకులో తీసుకున్నట్టయితే వంద వరకు పోస్టులు అయితే ఉన్నాయి. ఇంకా ఇది ఐటీకి సంబంధించిన పోస్టులు ఇవి. ఇది స్కేల్ టూకు సిఏకి సంబంధించిన పోస్టులు, స్కేల్ టు లాకి సంబంధించినటువంటి పోస్ట్స్ ఇవి. Treasury manager, marketing officer, agriculture officer, వీటన్నిటికీ కూడా మనకు సంబంధిత బ్యాంకులో మనకి ఎక్స్పీరియన్స్ అయితే ఉండి ఉండాలి. స్కేల్ త్రీ తీసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకులో ఎలాంటి పోస్టులు అయితే లేవు. అదే తెలంగాణ గ్రామీణ బ్యాంకులో తీసుకున్నట్టయితే ఇరవై మూడు పోస్టులు అయితే ఉన్నాయి. దీన్ని బట్టి మనం ప్లాన్ చేసుకోవచ్చు. ఎగ్జామినేషన్ సెంటర్స్ తీసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లో ఎన్ని రకాల ప్లేసెస్లో ప్రిలిమినరీ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. మెయిన్స్ ఎగ్జామ్ అయితే ఈ ఈ ప్లేసెస్లో ఉంటుంది. గుంటూరు, కడప, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, విజయవాడ, విశాఖపట్నంలో మెయిన్స్ అయితే కండక్ట్ చేస్తారు. తెలంగాణలో తీసుకున్నట్టయితే హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం, మహబూబ్ నగర్, నిజామాబాద్, వరంగల్లో ప్రిలిమినరీ ఎగ్జామ్ ఉంటుంది. మెయిన్స్ ఎగ్జామ్ లేదా సింగిల్ ఎగ్జామినేషన్ హైదరాబాద్, కరీంనగర్, వరంగల్ అయితే కండక్ట్ చేస్తారు. వీటి తర్వాత interview scale one, scale two, scale త్రీకి ఇంటర్వ్యూకి అయితే పిలుస్తారు. మీరు అప్లై చేసేటప్పుడు ఒకటి క్యాస్ట్ సర్టిఫికేట్ లేదా ఇన్కమ్ సర్టిఫికేట్, ఓబీసీ వాళ్ళైతే ఓబీసీ సర్టిఫికేట్ దగ్గర పెట్టుకోండి. అది మనం అప్లై చేసేటప్పుడు వాళ్ళు ఖచ్చితంగా సర్టిఫికేట్ మీద నా నెంబర్ని ఎంటర్ చేయమని చెప్తారు. అది అప్లై చేసిన తర్వాత మీకు పేమెంట్ స్క్రీన్ వస్తుంది. దాంతో మీ అప్లికేషన్ అనేది పూర్తవుతుంది. అప్లికేషన్ పూర్తయిన తర్వాత మీకు ఒక మెసేజ్ కూడా వాళ్ళు సెండ్ చేస్తారు, ఈమెయిల్ కూడా వస్తుంది. దాంతో మీ అప్లికేషన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోతుంది. మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్లో తెలియజేయండి. Thanks for watching. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం Banking for Everyone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.